గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఇందులో మిధున రాశి వారికి డిసెంబర్ నెల చివరి 3 రోజులు అంటే డిసెంబర్ 27, 28, 29 చాలా కీలకమైనటువంటి రోజులు. ఎందుకంటే ఈ 3 రోజులు ఒక వ్యక్తి వల్ల మీరు ఎంతో ప్రేమించినటువంటి వ్యక్తి మీ జీవితానికి దూరమయ్యేటువంటి బలమైన యోగం కనిపిస్తూ ఉంటుంది. సో మరి ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ మధ్యలోకి వస్తున్నాడు, మరి వస్తుంది, మరి ప్రేమించిన వారు ఎందుకు దూరం అవుతారు, మీరు ప్రేమించిన వారు ఎందుకు దూరం అవుతారు, మిధున రాశి వారి యొక్క మనస్తత్వము ఈ సమయంలో ఏ విధంగా మారుతుంది, మరి పూర్తిగా మనం ఈ వీడియోలో చూసుకుందాం. సో మిధున రాశి వారిది మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. మరి ఈ రాశి వారిని మనం చాలా జాగ్రత్తగా ఈ వీడియోని ఓపికగా చూడండి, వినండి. ఎందుకంటే చివరిలో చెప్పేటువంటి విషయం మీ జీవితానికి ఒక అర్థం చేసుకునేలా కూడా మారుతుంటుంది. సో మిధున రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు మిధున రాశి వారైతే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు, లాస్ట్ వరకు చూడండి. మిధున రాశి వారు జాతకరీత్యా చాలా తెలివైన వారు. మాటల్లోని మనుషులను ఆకట్టుకునేటువంటి శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. మరి ఒకే సమయంలో నవ్వుతారు, అదే సమయంలో లోపల బాధపడతారు, మరి అందరితో కలిసిపోతారు. కానీ నిజంగా అర్థం చేసుకునేవారు మాత్రం చాలా తక్కువ. మరి మిధున రాశి వారు పెద్ద బలహీనతలు ఏంటంటే అందరితో సంతోషపెట్టాలనే ఆలోచన ఇప్పుడు వారి జీవితంలోనే ఒక పెద్ద సమస్యగా మారబోతూ ఉంటుంది. ఇప్పటి వరకు వారు చేసేటువంటి పనులు ఏంటంటే ఒకే సమయంలోనే అన్ని పనులు చేశారు, ఒకే సమయంలోనే కొన్ని కొన్ని పనులు బాధపడ్డారు, మరి ఒకే సమయంలోనే అందరితో కలిసిపోయారు, ఒకే సమయంలోనే అందరితో విడిపోయారు. మరి అలాంటిది ఈరోజు వారి ప్రేమలో ఎలా ఉంటారంటే మిధున రాశి వారు కనుక ప్రేమిస్తే సగం మనసుతో కాదు పూర్తి మనసుతోటే ప్రేమిస్తారు. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తిని స్నేహితుడిలా చూస్తారు, వాళ్ళ బాధను తమ బాధలాగా అర్థం చేసుకుంటారు, అవసరాలకు మించి అర్థం చేసుకుంటారు. మీ దగ్గర ఉన్నా లేకపోయినా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఖచ్చితంగా మీ యొక్క జీవితానికి, మీ యొక్క శాలరీకి, మీ యొక్క డబ్బుకి మించి వారికి ఎక్కువగా అన్నీ అందజేయాలి, ఉండాలి, మనకి సంబంధించిన వాళ్ళే కదా అని అనుకుంటారు. కానీ తమ మనసులో ఉన్న బాధను ఎప్పుడూ కూడా పూర్తిగా బయటపెట్టరు. ఇదే మీకు ఉండేటువంటి ఒక మైనస్. ఇదే వారికి ఇప్పుడు నష్టంగా మారేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి మిధున రాశి వారికి. మిధున రాశి వారికి మొదటి చిలుకగా ఒక విషయాన్ని చెప్పాలి మనం. ముఖ్యంగా అసలు ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు ఆశ్చర్యం ఉంది. ఈ వ్యక్తి శత్రువు కావాల్సిన అవసరం లేదు.
మీ ప్రేమలో మధ్యలో కలుగుతున్నటువంటి వ్యక్తి మీ స్నేహితురాలే కావచ్చు, లేదా స్నేహితుడే కావచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కావచ్చు, అలాగే ప్రేమించిన వారికి నమ్మకస్తుడు కూడా కావచ్చు. అంటే మీరు ఎవరైతే ప్రేమిస్తారో, ఆడవాళ్ళైతే మగవాళ్ళకి సంబంధించిన వాళ్ళు, మగవాళ్ళైతే ఆడవాళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఈ వ్యక్తి చేసేటువంటి పని ఏంటంటే మీ మాటలు తప్పుగా చెప్పడం, మీ ఉద్దేశాలను వక్రీకరించడం, మీ మౌనాన్ని తప్పుగా అర్థం చేసుకునేలాగా చేయడం. అందుకే ప్రేమించిన వారు నెమ్మదిగా దూరం అవుతారు. ఎలాగంటే మీ బంధువులు సంబంధించిన వాళ్ళు కానీ, లేదా మీ యొక్క దోస్తులు సంబంధించిన వాళ్ళు కానీ ఏంటంటే ఎదుటి వారిని వాళ్ళు చేసేటువంటి పనులు అంటే ఎవరైనా తెలిసి తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు కామన్గా చేస్తారు. మనం చేసేటువంటి ప్రతి పని కూడా మనకు తప్పని మనం ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే తప్పులు మానవ సహజం. మరి అలాంటప్పుడు ఏంటంటే ప్రేమించిన వారి మధ్యలోకి ఈ యొక్క స్నేహ రూపంలోనో, లేకపోతే బంధువుల రూపంలోనో, లేకపోతే ఏదైనా కొలీగ్స్ రూపంలోనో వచ్చి ఈ ఎదుటి వ్యక్తుల మీద లేనిపోని ఆలోచనలు కలగజేయటం, లేనిపోని ఆలోచనలు కలగజేపించి వీళ్ళకి ఇప్పుడు దాకా కొన్ని సంవత్సరాల కానించి ప్రేమించుకున్న ఇబ్బందిగా, సంతోషంగా, హ్యాపీగా గడుపుతున్నటువంటి వ్యక్తులను కూడా ఎదుటివారు పూర్తిగా వాళ్ళు చెప్పేటువంటి కొన్ని కొన్ని చెడు మాటలు అనేవి వీరిని పూర్తిగా మైండ్లో పెట్టేసుకొని అవి వీరి యొక్క మనసుని ఒక రంధ్రాలు చేసి పూర్తిగా వీరిని విషం నింపేలాగా చేసేసి ఎదుటివారిని దూరం చేస్తుంది. అలా చేస్తాం ఎందుకు ఇలా చేస్తారంటే వాళ్ళకి దక్కనిది నీకు దక్కిందని, వాళ్ళకి దక్కని ఆనందం నీకు దక్కిందని అదొక అసూయతోటి చేసినటువంటి ఇది ఒక ప్రయత్నం అన్నమాట. ఇది మిధున రాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా ఎలా ఉంటుందంటే ముఖ్యంగా మిధున రాశి వారి జీవితంలో మూడో వ్యక్తి ప్రభావం మొదలవుతుంది. అవసరమైనటువంటి మాటలు, అనుమానాలు, చెవిలో వేసేటువంటి మాటలు తప్పుగా అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈరోజు మిధున రాశి వారు గమనించాలి. ఎందుకంటే మరి మన మధ్యలో ఏదో మారుతుంది అని, కానీ ప్రేమించిన వ్యక్తి అదే బయటకు చెప్పరు. ఎందుకంటే ఈ రోజున జరిగేటువంటి ఒక సిచ్యువేషన్ పూర్తిగా ఆ వ్యక్తి మాటల వల్ల కానీ, లేదా ఒక వ్యక్తి చూపించినటువంటి ఆధారాల వల్ల కానీ, లేదా అబద్ధం నిజంలా చూపించడం వల్ల కానీ బయటపడుతుంది. ఇది ప్రేమించిన వ్యక్తి మనసులో అనుమానాలు బలపెడుతుంది. మిధున రాశి వారు మాత్రం తమదైన స్టైల్లో సమాధానం ఇవ్వాలనే చూస్తారు ఎప్పుడు కూడా. కానీ ఈ రోజుల్లో కలికాలం కాబట్టి ఈ రోజు మాటలు సరిగ్గా వినిపించవు, బాధలు, భావాలు అర్థం కావు. ఎందుకంటే చెడు మార్గాలు, చెడు ఆలోచనలు ఉండేటప్పుడు ఏంటంటే అపార్థాలు పెరిగేటువంటి రోజులు వస్తాయి. ముఖ్యంగా చీలికలు కలిగేటువంటి రోజులు కలిగిస్తారు. ఇక ముఖ్యంగా దూరంగా ఖరారయ్యేటువంటి రోజుగా మీకు ఈ డిసెంబర్ 29 లోపలనే మిధున రాశి వారు చాలా బాధాకరమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ ప్రేమించిన వ్యక్తి మాటల్లోని ఆలోచన, వారు చూపించినటువంటి ప్రేమ ఇప్పుడు ఉండదు. నిర్ణయాల్లో కఠినత్వం ఉంటుంది. ఇక ఇంతే అనే భావన కలుగుతుంటుంది. కాబట్టి ఈ రోజున ప్రేమించిన వారు శారీరకంగా కాకపోయినా మానసికంగా అయినా కూడా దగ్గరగా ఉండాలి. అలాగే మనసులో మాత్రం చాలా దూరంగా వెళ్తారు. మా మిధున రాశి వారికి వారు చూస్తే బయటకు సాధారణంగా కనిపించిన లోపల మాత్రం చాలా మనసు అనేది విరిగిపోయి కూడా ఉంటుంది మిత్రులు. ఇక్కడే అసలు ఆశ్చర్యంగా కనిపిస్తుంటుంది. వాళ్ళు మీకు ఎవరో తెలిసినప్పుడు చాలా బాధపడతారు. ఈ 3 రోజులు కూడా మిధున రాశి వారి యొక్క ఆలోచనలో చాలా ఆలోచనలో ఉంటారు. నిద్ర పట్టదు. గతాన్ని పదే పదే గుర్తు చేసుకుంటారు. నేను ఇలా ఉండకపోతే బాగుంటుంది అనే ఆలోచన, పక్షాత్తాపం కూడా వీరికి వస్తుంది. ఇదే ఒక భావోద్వేగ పరీక్ష కాలం. అంత దూరం దాకా తెచ్చుకోకుండా ఉండటమే మంచిది. ఇది శాశ్వతమా అంటే జ్యోతిష్యపరంగా చూస్తే ఈ రూపంలో మాత్రం కొంతకాలమే ఉంటుంది. కానీ మిధున రాశి వారు స్వచ్ఛంగా ఉంటే, తమ మనసులో శుభ్రంగా ఉంచుకుంటే వీధి మరో మార్గంలో, విధి అనేది మరో మార్గంలో చూపిస్తుంది. కొందరికి తిరిగి కలిసే అవకాశం, కొందరికి కొత్త బంధాలు, కొందరికి అంతర్గత శాంతి కూడా దక్కుతుంది. మరి సమస్యలు రాకముందే మీరు చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా ఆ సమస్యల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చూస్తే ఒక తెల్ల కర్చీఫ్ తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ అలాగే కొద్ది కల్లుప్పు తీసుకొని దాన్ని ఒక ముడుపులాగా కట్టాలి. తర్వాత శుభ్రంగా ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరం మొత్తం కూడా శుభ్రం చేసుకొని మరి ఒక మట్టి ప్రమిద తీసుకొని దాంట్లో సాధారణమైనటువంటి నీటితో ముందుగా కొంచెం పసుపు వేసి శుభ్రంగా ఆ యొక్క దీపాన్ని కడగాలి. ఆ పసుపు నీళ్ళతోటి ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. తర్వాత అందులో నువ్వుల నూనె లేదా నెయ్యిని అందులో వేసి ఒక ద్వీపాన్ని వెలిగించండి. అలాగే ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మనసులో ఎవరైతే మీకు బాధ కలిగించారో వాళ్ళ గురించి మనస్ఫూర్తిగా తలుచుకోండి. అప్పుడు మీరు చేసిన తప్పు మీకు అర్థమవుతుంది. ఎదుటివారు కూడా మీ మాటలకు వినడానికి అవకాశం అయితే ఉంటుంది. మిధున రాశి వారికి ప్రతి దూరం శాపం కాదు. కొన్ని దూరాలు మన జీవితాన్ని శుద్ధి చేయటానికి కూడా వస్తూ ఉంటాయి. మరి ఈ 3 రోజులు మీకు బాధ కలిగించిన భవిష్యత్తులో మీకు మేలు చేసేటువంటి మార్పు సంకేతకం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిధున రాశి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.